కూడి వచ్చిన ప్రతి ఒక్కరూ మోకరించినట్లయితే వాక్యం కొరకు ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, నీ ఘనమైన నామానికి స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాము నాయన. ఈ రాత్రికాల సమయంలో ప్రభువా మమ్మల్ని ఈ విధంగా కూర్చినందుకు మీకు స్తోత్రాలు. ప్రభువా, ఆరాధనలో మీరు తోడుగా ఉన్నారు, పాటల్లో మీరు తోడుగా ఉన్నారు. ప్రభువా, ప్రాముఖ్య సమయానికి మేము వెళ్తూ ఉండగా మీ కృపను తోడుగా ఉంచండి. మీరు మాతో మాట్లాడిన ఉన్న మాటలను బట్టి మీకు స్తోత్రాలు. తమ్ముని కూడా జ్ఞాపకం చేసుకునండి ప్రభువా, బలపరచండి. మీ వాక్కులు విత్తుతూ ఉండగా ఫలించి అభివృద్ధి పొందినట్లుగా మీరు సహాయమును దయచేయమని, ఈ ప్రార్థనను ఆలకించమని యేసు పరిశుద్ధ నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మన మధ్యలో ఉన్న సందీప్ వచ్చి దేవుని యొక్క వాక్యాన్ని అందజేస్తారు కనుక శ్రద్ధతో ఆలకించవలసిందిగా ప్రేమపూర్వకంగా తెలియపరుస్తూ ఉన్నాను.
ముందుగా దేవునికి వందనాలు, సమయించిన అయ్యగారికి వందనాలు, కూడి వచ్చిన మీ అందరికీ నా వందనాలు. కొద్ది నిమిషాలు దేవుని యొక్క మాటలు నేర్చుకుందాం. దేవుని మాట వినడం ద్వారా జరిగే కార్యం గురించి మనం నేర్చుకుందాం. మార్కు సువార్త 10వ అధ్యాయము 15 నుంచి చదువుకుందాం.
ఆయన బయలుదేరి మార్గమున పోవుచుండగా ఒకడు పరిగెత్తుకొని వచ్చి ఆయన ఎదుట మోకాళ్ళూని, సద్బోధకుడా, నిత్య జీవమునకు వారసుడగుటకు నేనేమి చేయుదునని ఆయనను అడిగాను. యేసు నన్ను సత్పురుషుడని ఎలా చెప్పుచున్నావు? దేవుడు ఒక్కడే గాని మరి ఎవడును సత్పురుషుడు కాడు. నరహత్య చేయవద్దు.
చాలు చాలు. ఇక్కడ చూస్తే యేసయ్య దారి మధ్యన పోచున్నప్పుడు ఒక యవనస్తుడు వచ్చి దేవుణ్ణి అడుగుతున్నాడు అంట. ఏమనంటే, యేసయ్య, నేను పరలోక రాజ్యం నిత్యరాజ్యం చేరాలంటే నేనేం చేయాలని యేసయ్యని అడుగుతున్నాడు. అప్పుడు యేసయ్య చెప్తున్నాడు, సద్బోధకుడని నువ్వెలా తెలుసుకున్నావు నేనా అని అడిగితే ఆ యవనస్తుడు చెప్పాడు, సత్పురుషుడు ఒక్కడే, నువ్వు ఒక్కడవే అని చెప్పాడు. అయితే ఈ యవనస్తుడు దేవుణ్ణి అడిగాడు, నిత్యరాజ్యం చేరాలంటే నేనేం చేయాలని. అయితే యేసయ్య చెప్పాడు, 10 ఆజ్ఞలను పాటిస్తే నువ్వు పరలోక రాజ్యం చేరతావని దేవుడు చెప్పినప్పుడు ఆ యవనస్తుడు అంటాడు, అయ్యా, నేను చిన్నప్పటి నుంచే నీ ఆజ్ఞలన్నీ పాటించుకుంటా వచ్చాను అన్నప్పుడు యేసయ్య చెప్తాడు, నీకొకటి కొదువుగా ఉన్నదని చెప్పినప్పుడు అప్పుడు ఆ యవనస్తుడు చెప్పయ్యా అని అడుగుతాడు. అప్పుడు యేసయ్య చెప్తాడు, నీకొకటి కొదువుగా ఉన్నది, నీ ధనము అమ్మి నువ్వు నన్ను వెంబడించన్నప్పుడు ఆ యవనస్తుడు ముఖం చిన్నబుచ్చుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు.
అయితే ఈయన దేవుని రాజ్యం చేరలేకపోవడానికి ఒకటి ఆయన కొదువుగా ఉన్నదంట. ఏదంటే ధనము. ఆయన మిగిలి ఆస్తి గలవాడు, ధనమును బాగా ప్రేమించినటువంటి వ్యక్తి. దేవుని కంటే ధనమును ప్రేమించి ఆ నిత్య రాజ్యాన్ని ఆయన పోగొట్టుకున్నాడు. ఈ లోకంలో ఉన్న కూడా మనుషులు చాలామంది దేవుని మాటకు లోబడడం లేదు. దేవుని మాటకు ఎప్పుడైతే మనం లోబడతామో యేసయ్య అప్పుడు దేవుడు యేసయ్య మన పట్ల అప్పుడు కార్యాలు చేస్తాడు. ఎప్పుడైతే మనం దేవుని మాటకు విధేయత చూపిస్తామో అప్పుడు యేసయ్య మనల్ని, మన బిడ్డల్ని, మనకున్న ప్రతి ఒక్కరిని ఆయన కాపాడుతాడు. మనం కూడా దేవుని పక్కన పెట్టేసి లోకంలో ఉన్న పనుల కొరకు, లోకంలో ఉన్న వాటి కొరకు పరిగెత్తినప్పుడు యేసయ్య కూడా మనల్ని కూడా పక్కన పెట్టేస్తాడు. ఎప్పుడైతే నువ్వు దేవునికి ముందుగా ప్రాధాన్యత ఇస్తావో అప్పుడే యేసయ్య నిన్ను దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. యవనస్తుడు కూడా ధనమును ప్రేమించి దేవుణ్ణి విడిచిపెట్టాడు. బైబిల్ గ్రంథంలో ఉంటుంది, ధనమును నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలని ఉంటుంది. ధనమును నమ్ముకుంటే మనల్ని పాడు చేసేస్తుంది. బైబిల్లో చూస్తే చిన్న కుమారుడు కూడా ధనమును ప్రేమించి లోక పాపాల్లో పడిపోయాడు. తండ్రి చెప్పినా కానీ తండ్రి మాట వినకుండా ధనమును తీసుకొని లోకంలో ఉన్న ఎంజాయ్ల కొరకు, లోకంలో ఉన్న ఆశల కొరకు పరిగెత్తాడు. ఎప్పుడైతే అలా పరిగెత్తాడో తనకున్న ధనమంతా పోగొట్టుకొని మరలా తండ్రి దగ్గరికి వచ్చాడు. మనము కూడా ఈ ధనమును ప్రేమించి దేవుణ్ణి విడిచిపెడితే దేవుడు మనల్ని కూడా విడిచిపెడతాడు ఒకానొక రోజున. నువ్వు నేను కూడా ధనమును ప్రేమించిన వారమై ఉండి దేవుని మాటకు లోబడాల. ఎప్పుడైతే మనము దేవుని మాటకు లోబడతామో అప్పుడే దేవుడు మనల్ని దీవిస్తాడు. మరొక యవనస్తుని చూసుకుందాం. ఈ యవనస్తుడైతే దేవుడు చెప్పిన మాటకు లోబడలేదు. మరి ఒక యవనస్తుని చూసుకుందాం. లూకా సువార్త 19వ అధ్యాయము 1వ వచనాన్ని చదువుకుందాం. లూకా సువార్త 19వ అధ్యాయము 1 నుంచి 9 వచనాలు చదువుకుందాం.
ఆయన సంచరించుచు యెరికో పట్టణంలో ప్రవేశించి దాని గుండా పోవుచుండెను. ఇదిగో సుంకపు గుత్తదారుడైన ధనవంతుడైన జక్కయ్య అని పేరు గలవాడు ఒకడు యేసు ఎవరో అని చూడగోరెను గాని పొట్టివాడైనందున జనులు గుంపుకూడి ఉండుట వలన చూడలేకపోయెను. అప్పుడు యేసు ఆ త్రోవలో రానయుండెను గనుక అతడు ముందుగా పరిగెత్తి ఆయనను చూచుటకు ఒక మేడి చెట్టు ఎక్కెను. యేసు ఆ చోటికి వచ్చినప్పుడు కన్నులెత్తి చూచి, జక్కయ్య త్వరగా దిగుము, నేడు నేను నీ ఇంట నుండవలసి ఉన్నదని అతనితో చెప్పగా, అతడు త్వరగా దిగి సంతోషముతో ఆయనను చేర్చుకొనెను.
చాలు. ఇక్కడ చూస్తే మరి ఒక యవనస్తుడు కనపడుతున్నాడు. యేసయ్య దారి మధ్యన పోచున్నప్పుడు అక్కడున్న మనుషులందరూ యేసయ్యను చూడడానికి వచ్చారంట. అయితే అక్కడ జక్కయ్య అనేవాడు ఒక ఆయన ఉన్నాడు. అయితే ఆయన పొట్టివాడైనందున దేవుడు కనబడతలేదని మేడి చెట్టు ఎక్కాడంట. అయితే ఆయన దేవుని చూడడానికి ఆశతో వచ్చాడు. మన దేవుడు ఆశ కలిగిన ప్రాణాన్ని తృప్తిపరిచే దేవుడు. అయితే ఆయన జక్కయ్య ఎప్పుడైతే ఆశతో దేవుని చూడడానికి వచ్చాడో యేసయ్య కూడా అక్కడ ఉన్న మనుషులందరూ విడిచిపెట్టి జక్కయ్య దగ్గరికి వచ్చి, జక్కయ్య త్వరగా దిగిరమ్ము, నేను నీ ఇంట నుండవలసి ఉన్నదని చెప్పాడు. అయితే యేసయ్య ఆ గృహానికి చేరినప్పుడు ఆ ఇంటికి రక్షణ వచ్చింది. అయితే ఈ జక్కయ్య గురించి మనం ఒక విషయం నేర్చుకోవాలి. ఆ జక్కయ్య యేసయ్యని చేర్చుకున్నప్పుడు తను చేసిన పాపాన్ని ఒప్పుకున్నాడు. ఆయన పన్ను వసూలు చేసేటువంటి వ్యక్తి. దేవుడు వచ్చినప్పుడు తన పాపాన్ని ఒప్పుకొని తను ఎవరి దగ్గర అయితే అన్యాయంగా సంపాదించాడో వారందరికీ రెండింతలుగా చెల్లించాడు. మనం కూడా దేవుని సన్నిధానానికి ఆశ కలిగి రావాలి. ఆశ కలిగి వస్తే యేసయ్య మన ఆశ కలిగిన ప్రాణాన్ని తృప్తిపరుస్తాడు. ఈ ఇద్దరు యవనస్తులే, కానీ ఒక యవనస్తుడు దేవుని మాట విన్నాడు, ఒక యవనస్తుడు దేవుని మాట వినలేదు. దేవుని మాట విన్న యవనస్తుడి జీవితంలో ఎన్నో కార్యాలు దేవుడు చేశాడు. మనం కూడా దేవుని మాట వింటే దేవుడే మనకున్న సమస్యల నుంచి, మనకున్న బాధల నుంచి, మనకున్న కష్టాల నుంచి యేసయ్య విడిపిస్తాడు. ఎప్పుడైతే నువ్వు దేవుని మాటకు లోబడతావో అప్పుడు యేసయ్య నిన్ను దీవిస్తాడు. ఇప్పుడు నుంచైనా నువ్వు దేవుని మాటకు లోబడితే యేసయ్య నిన్ను దీవిస్తాడు. ఈ కొద్దిపాటి వాక్యాన్ని దేవుడు మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్.